మరి దత్తుడు అంటే సంస్కరించడానికి వెలసినటువంటి ఒక అవతారం. ఆ తర్వాత శ్రీపాద శ్రీవల్లభుడు ఆయన అవతారం ఉన్నంత వరకు అనేక మంది భక్తుల్ని సంస్కరించాడు, అనేక లీలలు చూపించాడు, అనేక మహిమలు చూపించాడు, కొంతమందిని ఉద్ధరించడానికి వచ్చాడు. ఆ తర్వాత ఆయన అవతారం చాలించి ఆ తర్వాత నృసింహ సరస్వతిగా ఆయన వచ్చారు. ఆ తర్వాత ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరు. కాబట్టి సాయిబాబాకు సంబంధించి మాట్లాడుకున్నా కూడా నేను సాయిబాబా లీలలు చెప్పను ఎక్కువ సాధ్యమైనంత వరకు. ఎందుకు చెప్పను అంటే ఆ లీలలు ఆ మహిమలు ఎందుకోసం అంటే బాబావారు ఇంత గొప్పవారు అని చెప్పడానికి ఉపయోగపడతాయి. బాబావారు సామాన్యులు కాదండి. బాబావారు గోధుమ పిండితో ఆయన కలరా రోగాన్ని పోగొట్టాడు, గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే గోధుమ పిండి ఎందుకోసం ఉపయోగిస్తాం మనం? గోధుమ పిండి ఎందుకు ఉపయోగిస్తాం? చపాతీలు పిండి వంటలు చేయడానికి ఉపయోగిస్తాం. మరి మనం గోధుమ పిండితో రోగాలను మనం పోగొట్టగలమా? మనం పోగొట్టలేము. కాబట్టి గోధుమ పిండి యొక్క పదార్థ తత్వాన్ని మార్చి పడేసి ఆయన రోగాన్ని పోగొట్టేటువంటి ఒక మందు కింద మార్చాడు. కాబట్టి ఆయన భగవంతుడు. మరి మనం భూమి మీద నుంచి నీళ్లు తీసుకురావాలి బయటకంటే పెద్ద మోటార్లతో పెద్ద వేయాలి, పైపులు వేయాలి. ఒక 100 అడుగులు 120 అడుగులు వేస్తే కానీ నీళ్లు పైకి రావు. అది మనం. కానీ బాబావారు సంకల్పం చేసి సటకాతో అలా కొడితే నీళ్లు బయటకు వచ్చాయి. మరలా సంకల్పం చేసి సటకాతో కొడితే నిప్పు బయటకు వచ్చింది. అంటే అర్థమేంటి? ఆయన సామాన్యుడు కాదు, ఆయన భగవత్ స్వరూపుడు అని చెప్పడానికి అది ఉపయోగపడింది. అంత ఎత్తులో ఉండేటువంటి సన్నటి బల్ల మీద ఆజానుబాహుడు పైకెక్కి పడుకోవడం, ఆ బల్ల చుట్టూ 4 దీపాలు వెలిగించడం, అక్కడికి ఎలా ఎక్కాడో ఎలా పడుకున్నాడో తెలియదండి. ఎందుకంటే ఆయన సామాన్యుడు కాదు, ఆయన సాక్షాత్ భగవత్ స్వరూపుడు. కాబట్టి ఇలాంటివన్నీ చెప్పడానికి ఎందుకు ఉపయోగిస్తామంటే ఆయన యొక్క దివ్యత్వాన్ని దైవత్వాన్ని చెప్పడానికి మాత్రం ఉపయోగిస్తాం. సరే, నేను ఎదురు ప్రశ్న వేస్తాను మీకు. ఆ ఎదురు వెళ్ళడం అంటే అర్థం ఏంటంటే బాబావారు గొప్పవాడు, బాబావారు దైవాంశ సంభూతుడు, బాబావారు సాక్షాత్ అవతారమూర్తి, అయితే నీకు వచ్చిన ప్రయోజనం ఏంటి అని నేను అడుగుతా. నేను అడుగుతున్నా ఆయన్ని, బాబా నువ్వు గొప్పవాడివి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ, అదే రాశాం కదా ఎదురుగా పైన చూడండి, పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ్యని రాశారయ్యా. కానీ నాకేంటయ్యా ఉపయోగం మీ వల్ల? మీ గుడికి వచ్చినందువల్ల, మీ పాదాలు పట్టుకున్నందువల్ల, మీకు భజన చేసినందువల్ల, మీ పల్లకిని మోసినందువల్ల, మీకు వింజామరలు వీచినందువల్ల నాకేంటి ఉపయోగం అని నేను అడగాల వద్దా? భక్తుడుగా అడగాలి. అలా ఎవరైతే అడుగుతారో వాళ్ళకి మాత్రమే సాయి యొక్క ప్రభ ఏంటో తెలుస్తుంది. కాబట్టి నేను ఎందుకు కొలవాలి అని అంటే అప్పుడు అయ్యా, నువ్వు ఎందుకోసమైతే ఈ భూమి మీదకి వచ్చావో, ఏ ఉద్దేశం కోసమైతే జీవిస్తూ ఉన్నావో, దేనికోసమైతే తాపత్రయపడుతున్నావో వాటిని ఇవ్వడానికి నేను వచ్చాను అని బాబావారు అంటారు. నేను ఊరికే రాలేదు ఈ భూమి మీదకి. ఎందుకు వచ్చాను అంటే నీ జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించుకోవడానికి నేను నీకు సహాయపడడానికి వచ్చాను అని ఆయన అంటాడు. అప్పుడు నేనేమంటానంటే, నా జీవిత లక్ష్యం ఏంటో నాకు తెలియడం లేదు బాబా. చిన్నప్పుడేమో చదువుకో చదువుకో అని చెప్పారు, పెద్ద అయిన తర్వాత ఉద్యోగం సంపాదించు అన్నారు, ఆ పైన పెళ్లి చేసుకో అన్నారు, ఆ పైన పిల్లలు అన్నారు. ఇప్పుడు జరుగుతూ ఉంది పిల్లల్ని చదివించడం. అంటే నేను ఎదిగాను, నేను చదువుకున్నాను, నేను పెళ్లి చేసుకున్నాను, నాకు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఆ పిల్లల్ని పెంచుతున్నాను, ఆ పిల్లలకి పెళ్లి చేస్తాను, మళ్ళీ మనవాళ్ళు వస్తారు, ఆ తర్వాత వాళ్ళని చూసుకుంటూ బతికేస్తాను. ఇదే అనిపిస్తుంది కానీ బాబా నాకు జీవితం ఇంతకు మించి నాకేం కనిపించడం లేదే అని నేను ఆయన అడుగుతాను. అర్థమైంది కదా? ఇప్పుడు మరలా ఆయన నాకు సమాధానం ఏం చెప్తాడంటే, పిచ్చివాడా, నువ్వు కేవలం దానికోసమే వచ్చావని అనుకుంటున్నావు, ఎందుకంటే నువ్వు అజ్ఞానంలో ఉన్నావు కాబట్టి నువ్వు దానికోసం రాలేదు. మరి దేనికోసం వచ్చావు? నీ జీవిత లక్ష్యం ఏంటంటే, నీ జీవిత ధ్యేయం ఏదంటే నువ్వు నాలో ఐక్యం కావడం. నేను నిన్ను ఐక్యం చేసుకోవడానికి నేను వచ్చాను. నిన్ను పరమాత్ముని సన్నిధిలో కేవలం ఉపకరణంగా ఉంచుకోవడానికి కాదు నేను వచ్చింది, ఆ పరమాత్మ స్థాయిలో నన్ను కలుపుకోవడానికి నేను వచ్చాను అని ఆయన సమాధానం ఇస్తాడు. అంటే అర్థం ఏంటంటే, బాబాని ఎందుకు పూజిస్తావో నేను అడిగితే కనుక, బాబావారు నిన్ను సంస్కరించి నీకేం అవసరమో అవసరాలన్నీ తీర్చి చివరికి నిన్ను ఆధ్యాత్మిక పదంలో అగ్రస్థానమైనటువంటి ముక్తి లేదా మోక్షానికి నిన్ను తీసుకెళ్తాడు. అందుకనే బాబా పాదాలు పట్టుకున్నాను తప్ప కేవలం చిన్న చిన్న కోరికల కోసం కాదు. చిన్న చిన్న కోరికల కోసం అయితే అవసరం లేదు. ఏదైతే నీ జీవిత లక్ష్యమో దాన్ని సాధించడం కోసమే ఇక్కడ చేరాము. ఇది జీవిత లక్ష్యం. ఆ జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇక్కడ మనం కూర్చున్నాం. ఎంతకాలం ఉంటాము, ఏం ఎత్తుకొని పోతాము, అది ఏది సున్నా అని అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎవరైనా అడగండి, ఏమండి ఏం ఎత్తుకెళ్తారు? ఏం ఎత్తుకెళ్తామండి అంటారు. మరి ఏం ఎత్తుకెళ్ళవు కదా, కనీసం పుణ్యాన్ని ఎత్తుకెళ్తావా? అది కూడా వద్దా? అప్పుడు పుణ్యం కావాలండి. ఇంట్లో కూర్చొని సీరియల్ చూస్తే పుణ్యం వస్తుందా? ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటే పుణ్యం వస్తుందా? కాలక్షేపం చేస్తే కబుర్లు వస్తుందా? పుణ్యం వస్తుందా? రాదు కదా. ఏం చేయాలి? పరమాత్ముడి సన్నిధి పరిగెత్తుకుంటూ రావాలి. ఎక్కడ భగవంతుని మాటలు వినబడుతూ ఉంటే అక్కడ చెవులు అప్పగించి కూర్చోవాలి.
అలా కూర్చుంటేనే నీకు తెలుస్తుంది జీవిత లక్ష్యం ఏంటో. ఈ మధ్యన ఒక వీడియో చూసా, పండు ముసలాళ్ళు 75-80 ఏళ్ళు ఉంటాయి. ఎవరో వాళ్ళకి చెప్పారు, ఒక నలుగురు ముసలాళ్ళు పట్టు చీరలు కట్టుకొని కెమెరా ముందుకు వచ్చి దెబ్బలు పడతాయి రో నీకు దెబ్బలు పడతాయి రో అని సినిమా వచ్చింది పాట పుష్ప 2లో. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, దెబ్బలు పడతాయంట, దెబ్బలు పడతాయి డ్యాన్సు. 75 ఏళ్ళ ముసలోళ్ళు పట్టు చీరలు కట్టుకొని రీల్స్ చేసినారు. నేను తప్పు అనడంలే, కానీ నీకు దెబ్బలు పడతాయని మాత్రం గుర్తుపెట్టుకో. నీకు దెబ్బలేసేవాడు ఒకడు ఉన్నాడు. నువ్వు కాటికి కాలు చాపుకొని ఈ రోజు రేపో నా దగ్గరికి రాబోతూ ఉంటే ఇప్పుడు నీకు ఈ పాట అవసరమైందని ఖచ్చితంగా దెబ్బలు పడతాయి నీకు. నాకు అనిపించింది నీకు దెబ్బలు తప్పవు. అందులో ఇలాంటి వాతావరణం కరెక్ట్ కాదనిపిస్తుంది. వినడానికి తగ్గిపోయింది, మనం వినడానికి ఇష్టపడడంలే, చూడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాం సీరియల్స్, సినిమాలు. నాకు తెలిసినంత వరకు 40 ఏళ్ల ముందు, 40 ఏళ్ళకి లోపలోళ్ళు ఒకవేళ అటు ఇటు పడినా ఇబ్బంది ఏం లేదు, తెలుసుకుంటారు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన తర్వాత కూడా నీకు ఇంకా జ్ఞానోదయం కాకపోతే ఎలా? కావాలా వద్దా? అందువల్ల బాబావారు ఏం నేర్పిస్తారు అంటే, నేను చెప్పినట్టు నువ్వు వింటే గనక, నేను ఏం చేయమన్నాను అది నువ్వు చేస్తే గనక, తర్కించకుండా నీ స్వీయ బుద్ధిని ఉపయోగించకుండా నా గురువు ఇది చెప్పాడు కాబట్టి నేను అది చేస్తాను అని నువ్వు అనుకుంటే గనక ఏం చేస్తాడో ఒక భక్తుణ్ణి ఉద్దేశించి చెప్పాడు. కాకాసాహెబ్ దీక్షిత్ అనే ఒక భక్తుణ్ణి ఉద్దేశించి, ఆయన బ్రాహ్మణుడైనప్పటికీ కూడా మేక తలను నరకమంటే కత్తెత్తుకొని వచ్చి నరకతానని చెప్పి ఆయన సిద్ధమైనప్పుడు, నువ్వేం బాపనాడివిరా, బలి చేస్తావా, ఒక మేకను చంపేస్తావా అని అంటే అప్పుడు అన్న మాట అది, నాకు తర్కంతో పని లేదు బాబా, నా గురువు ఏది చెప్తే అదే శాస్త్రం, కాబట్టి నరకమంటే నరికేస్తాను అన్నాడు. అప్పుడు అన్నాడు, నేను విమానంలో తీసుకెళ్తాను అన్నాడు. అంటే అర్థం ఏంటి? నీకు సద్గతిని ప్రసాదిస్తాను. విమానంలో తీసుకెళ్ళడం అంటే భక్త తుకారాం సినిమాలో లాగా విమానం వస్తుంది అనుకోబాకండి. ఇప్పుడు రావు విమానాలు, ట్రాఫిక్ జామ్ అవుతాయి, అవి రావు, కనిపించవు. కాబట్టి ఒక ముసలాం ఉంది, 60-70 ఏళ్ల ముసలాం ఉంది, బాబా పాదాలు పట్టుకునింది. బాబా అడిగాడు, అమ్మ నీకేం కావాలి? ఆమె ఏమడుగుతుంది? సంతానం అడుగుతుందా, ఉద్యోగం అడుగుతుందా, డబ్బులు అడుగుతుందా, ఏం అడుగుతుందా ఆమె? ఇప్పుడు నా ఎదురుగా ఒక అమ్మ కూర్చునింది, అమ్మ ఇందాక నుంచి తల ఊపుతా ఉంది పాపం, నేను చెప్పిన పెద్దానికి తల ఊపుతుంది. ఇప్పుడు బాబా వారు చూశాడు, ఆమెను మెచ్చుకున్నాడు, నీకేం కావాలమ్మని అడిగాడు అనుకోండి, ఆమె ఏం కోరుకుంటుంది?
సద్గతిని ప్రసాదించు తండ్రి అంటది. ఆ సద్గతి అంటే ఏంటి? దానికి చాలా నిర్వచనాలు ఉన్నాయి, నేను సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్తా. సద్గతి అంటే అది మీకే కాదు మాకైనా ఎవరికైనా, నా మరణం నాకు తెలియకుండా వెళ్ళిపోతే దాన్ని సద్గతి అని నేను అంటాను. ఆ మరణ యాతన పడకుండా వెళ్ళిపోతే, ఆ మరణ క్షోభ పడకుండా వెళ్ళిపోతే, మంచం మీద పడి ఇంకొకరి దయా దాక్షిణ్యాల మీద బతికేటువంటి దుస్థితి రాకపోతే, అర్థమైంది కదా? అలాంటి స్థితి కలిగిస్తే కనుక దాన్ని సద్గతి అంటాను. అంతకుముందు ఒకసారి సూళ్ళూరుపేట దగ్గర ఒక భక్తురాలు బాబా దగ్గరకు పోయింది, దర్శనం చేసుకునింది. ఆ రోజు రాత్రే వచ్చింది, అందరికీ ప్రసాదం పంచింది భక్తురాలు, పెద్దామె. పంచిన తర్వాత ఇంట్లో ఏదో వంట చేసుకోవడానికి ఆ పప్పులు ఏదో పెట్టుకొని అది రుబ్బుతూ ఉంది, తిరగల్ని రుబ్బుతూ బాబా గురించి ఆలోచిస్తూ ఉండుంటుంది. అంతే కదా, అప్పుడే వచ్చింది కదా షిరిడి నుంచి. అలా తిప్పుతూ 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 వాలిపోయింది. సద్గతి ప్రసాదించేశాడు అంతే. అంతకు మించిన సద్గతి ఏం కావాలి నీకు? బాబా దగ్గరికి వెళ్ళావు, దర్శనం చేసుకున్నావు, వచ్చావు, అయింది. కాబట్టి భగవంతుడికి సంబంధించిన సేవ చేసేటువంటి భాగ్యం ఎప్పుడు వస్తే అప్పుడు పరిగెత్తుకొని రావాలి. ఆ మాటలు వినేటువంటి అదృష్టం ఎప్పుడు కలిగితే అప్పుడు పరిగెత్తుకు రావాలి. అది మాత్రమే భక్తి అని నేను అనుకుంటాను. అది మాత్రమే భక్తుని యొక్క ధ్యేయంగా నేను భావిస్తాను.